శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి, నీ కంటికి కనబడని ఈ దుష్ట శక్తి వల్లే నీ జీవితం తలక్రిందులైంది. దీనికి చాలా దూరంగా ఉండు బిడ్డా. నన్ను నమ్మితే నేను చెప్పే మాట విను తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డా, ఈ రోజు నుంచే నీకు శుభ సమయం ప్రారంభమైంది. ఎందుకంటే ఈ రోజు నుంచే నీ జీవితంలో నిన్ను కన్నీరు పెట్టించే ప్రతి విషయాన్ని కూడా తరిమివేస్తున్నాను. అది కష్టమైనా, బాధైనా, అప్పులు కానీ, అనారోగ్యం కానీ, లేదంటే నిన్ను బాధించే మనుషులు కానీ, వీటిలో వేటినైనా సరే నీ నుంచి దూరం చేస్తున్నాను బిడ్డ. నిన్ను పట్టుకుని పీడిస్తూ, మాటలతో బాధిస్తూ, చేతులతో బాధిస్తూ ఉన్న వారందరినీ కూడా నీ నుంచి దూరంగా పంపిస్తున్నాను తల్లి. వారిలో మార్పు వచ్చినప్పుడు తిరిగి నిన్ను చేరుతారు, లేదంటే నీ దరిదాపులు కూడా రానివ్వను. ఇటువంటి చర్యలు నిన్ను తీసుకోవడం వల్ల నీకు ఇకపై సంతోషాలు కలుగుతాయి బిడ్డ. మీ కుటుంబంలో నువ్వు హాయిగా జీవించగలుగుతావు. ఇటువంటి దుష్టశక్తులన్నీ కూడా నీ చుట్టూ తిరిగినప్పుడు నీకు మనశ్శాంతి ఎలా ఉంటుందో చెప్పు బిడ్డ. మనశ్శాంతి లేక ఇప్పటి వరకు నువ్వు నానా రకాలైన బాధలు పడ్డావు. ఇకపై నీకు అవసరం లేదు తల్లి. నీకు అండగా నేనున్నానని నీకు అర్థమవుతుంది కదా బిడ్డ. నువ్వు చేసే ప్రతి పనిలో కూడా వెనక్కి లాగేవారు, నీ పని పాడు చేయాలనుకునేవారు అందరికీ కూడా బుద్ధి వస్తుంది. ఇకపై నీ కుటుంబానికి అంతా కూడా బాగుంటుందమ్మా. ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎటువంటి దుష్టశక్తి అయినా సరే మీ ఇంటికి రావడానికి నేను ఉండగా సాహసం చేయదు. ఎందుకంటే నీకు రక్షణగా నేను ఎప్పుడు కూడా ఉంటూనే ఉంటాను. నేనుండగా ఎటువంటి శక్తులు కూడా లోపలికి ఎలా రాణిస్తానో చెప్పు బిడ్డా. నువ్వు ప్రశాంతంగా ఉండు తల్లి. నువ్వు నీ కుటుంబంతో కలిసి అష్టైశ్వర్యాలతో తొలతూగుతూ సంతోషంగా ఉండాలని నా ఆశీస్సులు నీకు అందిస్తున్నాను బిడ్డా.
నా మీద ఉండేటటువంటి ప్రేమ ఎంతో గొప్పదమ్మా. నీవు నన్ను ఎల్లవేళలా కూడా నీ బిడ్డలాగే తలుచుకుంటావు. నీ బిడ్డను ఎలా అయితే కడుపు నింపుతావో ఆ విధంగానే నువ్వు ఏ వంటకం చేసినా నాకు నివేదిస్తావు. ఎంతో ప్రేమతో నన్ను తినమని చెప్తావు. నేను తిన్నానో లేదో అన్న బెంగతో కూడా ఉంటావు. నీ మనసుకు కనుక నువ్వు పెట్టిన పదార్థం నాకు నచ్చదని అనిపిస్తే ఆ రోజు పదే పదే నన్ను తలుచుకుంటూ బ్రతిమాలుతూ ఉంటావు. నన్ను తినమని అర్థిస్తావు. ఏ పనిలో ఉన్నా సరే బాబా కడుపు నిండిందా లేదా అన్న ఆలోచనతోనే ఉంటావు బిడ్డా. అంతటి గొప్ప తల్లి ప్రేమనేది నా మనసుకు ఎంతో ఆనందం కలుగు చేస్తుంది తల్లి. నేను నీకు ప్రత్యక్షంగా ఏనాడు కనిపించకపోయినా నేనైతే ఉన్నానని ఖచ్చితంగా నమ్మకం నువ్వు ఉంచుకుంటావు. నీ ప్రతి విషయం కూడా నాకు చెబుతావు. నాతోనే మాట్లాడుకుంటూ ఉంటావు బిడ్డా. నేను వింటున్నానని నమ్ముతూ ఉంటావు. నేను వింటున్నానని నీకు సమాధానం కూడా చెబుతానని నమ్ముతావు. నేను నమ్మకమే నిన్ను ఇక్కడ వరకు నడిపించింది తల్లి. ఇదే నమ్మకంతో నువ్వు ఎల్లప్పుడూ కూడా ఉండాలి. అయితే ఒక్కొక్కసారి నువ్వు నాకు ఆహారం సమర్పించడం మర్చిపోయానని, వీలు కుదరడం లేదని ఆ రోజు ఎంతో బాధపడుతూ ఉంటావు. ఆ రోజంతా బెంగపడినట్టుగా ఉండిపోతావు. అది ఎంత మాత్రము కూడా మంచిది కాదు బిడ్డా. నువ్వు పెట్టకపోయినను నీ ఇంట ఆహారం నేను స్వీకరిస్తానమ్మా. నేను ఏనాడు కూడా పస్తు ఉండను. నీలాంటి తల్లులు ఎందరో నీకు వలె ప్రేమతో నాకు ఆహారం సమర్పిస్తారు. కనుక ఏ రోజైనా సరే నీకు వీలు పడకపోయినా దానికోసం అంతగా బెంగ పెట్టుకోవాల్సిన అవసరం లేదు తల్లి. నాకు ఎంతో అత్యంత ప్రీతికరమైన తల్లివి నీవు. నీవు సమర్పించిన ఆహార పదార్థాలు నేను ఎంతో ఇష్టంగా స్వీకరిస్తానమ్మా. కనుక నువ్వు ఏ విధమైన సందేహం పెట్టుకోవద్దు బిడ్డా. నువ్వు నాకు చేస్తున్న ఈ సేవకు నేను నీకు ఈ జన్మ జన్మలకి రుణపడి ఉంటాను తల్లి. నీ స్వచ్ఛమైన మనసంటే నాకు ఎంతో ఇష్టం. నీ కష్టాలన్నీ కూడా తొలగించి నీ కోరికలు నెరవేరుస్తాను. నీకు కానీ, నీ కుటుంబానికి కానీ, నీ వంశానికి కానీ ఎప్పుడు కూడా ఎటువంటి లోటు లేకుండా హాయిగా జీవిస్తారు. నలుగురికి పెట్టే విధంగానే మీరు ఎప్పుడు కూడా ఒక మంచి స్థాయిలో ఉంటారు. నేను చెప్పేది ఒకటి నువ్వు గుర్తుంచుకుంటే చాలు బిడ్డా. నీ జీవితం అంతా కూడా నువ్వు సంతోషంగా ఉంటావు. ఏది జరగాలో అలాగే జరుగుతుంది. నువ్వు ఆలోచించడం వల్ల ఏదైనా సమస్య అనేది తీరుతుందా? ఒక్కసారి చెప్పు బిడ్డా. నువ్వు నాకు సమాధానం చెప్పకపోయినా నీకు నువ్వైనా నీ మనసులో సమాధానం చెప్పుకుంటే నీకే అనిపిస్తుంది. నీ ఆలోచన వల్ల సమస్య తీరుతుందా? నీ మనసులో ఇప్పుడు ఏమనుకుంటున్నావో చెప్పమంటావా బిడ్డా? బాబా, నేను ఆలోచించడం వల్ల నా సమస్య తీరదు, అది వాస్తవమే బాబా, అది నేను ఒప్పుకుంటాను. కాకపోతే ఆలోచించకుండా తప్పడం లేదు బాబా. ఎంత మనసును సముదాయించుకుందాం అనుకున్నా కానీ నా బాధ నన్ను సముదాయించుకునే ప్రయత్నం చేయనివ్వడం లేదు బాబా అని నువ్వు అడుగుతున్నావు కదా బిడ్డా. దానికి కూడా నేను సమాధానం చెప్తాను. నువ్వు దేనికోసమైతే బాధపడుతున్నావో కొన్ని రోజులు నువ్వు అసలు నీదే కాదనుకో. అది వస్తువైనా కానీ, మనిషి అయినా కానీ, డబ్బైనా కానీ, ఏదైనా కానీ కొన్ని రోజులు అంటే ఎక్కువ రోజులు కూడా కాదు, ఒక 3 రోజులు అనుకో బిడ్డా, అది నీది కాదు అని. ఈ భూమి మీదకి ఒంటరిగానే వచ్చావు. తిరిగి వెళ్ళేటప్పుడు నీకు నచ్చిన దాన్ని ఏది కూడా తీసుకుని వెళ్ళవు కదా. నీకు ఇష్టమైన వ్యక్తిని తీసుకుని వెళ్ళవు.
ఎంత నువ్వు ఇష్టమైన వ్యక్తి అయినా సరే నువ్వు చనిపోతే అతను కేవలం లేదంటే ఆవిడ కేవలం ఒక్క నెల రోజులు మాత్రమే ఏడుస్తుంది. తర్వాత మర్చిపోతారు బిడ్డ. నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇదే వాస్తవం. కనుక నువ్వు దేనికోసం కూడా ఆలోచించకూడదు. మనసుని స్థిమితపరుచుకుని నిర్మలంగా నిదానంగా ఉండు. అంతా సర్దుకుంటుంది. నీకు నువ్వే అని చెప్పి సమాధానం చెప్పుకో. ఈ భూప్రపంచంలో నాకంటూ నేనే ఉన్నాను, నాతోనే నేను ఉన్నాను, నా సంతోషం నాలోనే దొరుకుతుందని సమాధానం నువ్వు నీ మనసుకు చెప్పుకున్నావంటే నీ దుఃఖాన్నంతా కూడా పటాపంచలైపోతాయి బిడ్డ. నీకు ఒక ఆలోచనతో ఏది ఆగదు. అదేవిధంగా రేపటి రోజు ఎలా జరగాలో మీ యొక్క ఆలోచనతో కూడా జరగదు. ఏదైనా కానీ విధి నిర్ణయం బిడ్డ. ఆ విధి నిర్ణయం అనేది ఎలా రాసిపెట్టి ఉంటే అలానే జరుగుతుంది. కనుక ఈ రోజు నుంచి కాదు, ఈ క్షణం నుంచి నీ మనసును ధైర్యంగా ఉంచుకో బిడ్డ. నీ యొక్క బరువు భారం అన్నీ కూడా మీ బాబా మీదే వదిలిపెట్టు తల్లి. అంతా నేను చూసుకుంటానులే. నువ్వు దేనికోసం కూడా కంగారు పడాల్సిన అవసరమే లేదు. నేను చెప్తున్నాను కదమ్మా. మనసును తేలిగ్గా ఉంచుకో, మనసును సంతోషంగా ఉంచుకో, మనసును ఆనందంగా ఉంచుకో. జరగవలసినవన్నీ కూడా జరిపిస్తాను. కొంచెం సమయం పట్టవచ్చు కానీ కోరుకున్న కోరికలన్నీ కూడా తీరుతాయి బిడ్డా. ఎందుకంటే నువ్వు నా భక్తురాలివి తల్లి. ఇంతవరకు కష్టాలన్నీ కూడా శ్రద్ధా సబూరుతో అనుభవించావు కదా. ఇకపై నీ కన్నింటికీ కూడా సెలవు చెప్పి సంతోషంగా జీవించడానికి ఆహ్వానం పలుకుతుంది తల్లి. ఇక నుంచి ఆనందంగా ఉంటావు. ఇక నీ యొక్క బరువు బాధ్యత, కష్టం, నష్టం, దుఃఖం అన్నిటికీ కూడా నా వెన్ని మీద వేసుకుని మోస్తాను. అన్ని బాధల నుంచి నిన్ను బయటపడవేస్తాను. కోరిన కోరికలన్నింటినీ కూడా తీరుస్తాను. మనసుని ఈ క్షణం నుంచి సంతోషంగా ఉంచుకో బిడ్డా, ఆనందంగా ఉంచుకో. నీ యొక్క సంతోషం మీదే నీ కుటుంబ సంతోషం కూడా ఆధారపడి ఉంటుంది. నిన్ను చూసి ఎవ్వరు కూడా బాధపడకూడదు, అలాగే నువ్వు కూడా బాధపడకూడదు. నువ్వు సంతోషంగా ఉండాలి, నీ చుట్టుపక్కల ఉన్నవారిని కూడా సంతోషంగా ఉంచాలి. అంతకంటే నాకేం కావాల్సింది ఇంకేం మరేమీ లేదు బిడ్డా. ఆనందంగా ఉండు, అన్నీ సర్దుకుంటాయి. నువ్వు కోరుకున్నట్లుగా మనుషులు మారుతారు. నువ్వు కోరినట్టుగానే డబ్బు వస్తుంది. నువ్వు చెయ్యాలనుకున్నటువంటి పనులన్నీ కూడా జరుగుతాయి. మీ యొక్క ఆర్థిక స్థితిగతులన్నీ కూడా మారుతాయి. మీ యొక్క మనసులో ప్రతి ఆలోచన కూడా విజయవంతంగా నెరవేరుతుందని మీ బాబాని నేను హామీ ఇస్తున్నాను బిడ్డా. నా మీద నమ్మకంతో సంతోషంగా గడుపు తల్లి. ప్రతిరోజు కూడా విలువైనదే, ప్రతి క్షణం కూడా విలువైనదే. చేజార్చుకున్న రోజు తిరిగి రాదు. పోయిన సమయానికి కూడా వెలకట్టలేము బిడ్డ. కనుక నిజం తెలుసుకుని ఆ నిజంలోనే బ్రతకడానికి ప్రయత్నించు. నీకొక తండ్రిగా హెచ్చరిస్తున్నాను. ఎందుకంటే నువ్వు నా ప్రియమైన బిడ్డని. నిన్ను చూస్తూ అలా వదిలేయలేను కదా బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజైతే మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.